దేవాలయానికి హాజరు కావడం జరిగింది. ఈరోజు స్వాములు కూడా 40 రోజులు నిష్టగా ఉండి ఏదైతే పూజలు నిర్వహిస్తున్నారో ఈ ప్రాంతము, వాళ్ళ గ్రామం, వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందాలని, క్షేమం కోరాలని ఏదైతే నిష్టగా ఉన్నారో వారందరికీ ఆదర్శంగా తీసుకొని మరి ఎక్కువ మంది 360 రోజులు, 40 రోజులు నిష్టగా ఏ రకంగా ఉన్నామో 360 రోజులు కూడా అదే రకంగా ఉండాలని నేను స్వాములను కానీ ప్రాంత ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తూ, అయ్యప్ప స్వామి అనే స్వామి ఒక గొప్ప శక్తి. ఆ శక్తి ఈరోజు ప్రపంచంలో మొత్తం కూడా అయ్యప్ప స్వామిని వేడుకుంటూ మాలలేస్తూ ఏ కార్యక్రమం తీసుకున్నా వారిని మొక్కి వారి ఆశీర్వాదం తీసుకొని పనిని ప్రారంభిస్తారు. కనుక స్వాములందరూ కూడా మరి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రజలు కూడా ముందుకు సాగాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.